సంఘములో ఉన్న ప్రతి సభ్యుడు, ప్రతి సభ్యురాలు అలసిపోవాలి దేవుని సేవలో. అలా అలసిపోతేనే శరీరం ఆరోగ్యవంతంగా ఎలా ఉంటుందో మీ ఆత్మ కూడా ఆత్మీయంగా అభివృద్ధి చెందుతూ దేవునిలో ఉంటుంది. కొంతమంది పిల్లలు ఎంతో నమ్మకంగా పనిచేస్తారు దేవుడి పని. వాళ్ళు దొంగ పని చేయరు, బద్దకించరు, సందు దొరికింది కదా అని ఎక్కడ కూర్చోరు. ఎందుకంటే వాళ్ళ నియమం అలాంటిది. మనం చేస్తున్నది దేవుని పని కదా, కాసేపే కదా మనం పని చేయాలి, రాత్రికి ఎలాగా నిద్రపోతాం కదా అనే దృక్పథంతో పనిచేసే వాళ్ళు ఉన్నారు. శరీరానికి పని అవసరం ఎంత అవసరం, అలాగే దేవుని సంఘములో ఉన్న సంఘములోని అవయవాలైన మీ అందరూ పని చేయకపోతే శరీరం ఎలాగైతే ఆరోగ్యంగా ఉండదో, పని చేయకపోతే మన ఆత్మ లోపలే చచ్చిపోద్ది.